హలో ఫ్రెండ్స్, Butta hands అనేది ఏ విధంగా cutting చేయాలనేది ఈ video లో నేను క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఈ క్లాత్ పొడవు వచ్చి 8 ఇంచులు తీసుకున్నానండి నేను. ఇక్కడ 6 ఇంచులకి మనం ఈ రెండు వైపులా మార్కింగ్ అనేది చేసుకొని ఈ విధంగా మనం ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. లైన్ డ్రా చేసుకున్న తర్వాత హ్యాండ్స్ వచ్చి పొడవు వచ్చి నేను బుట్టకి 6 ఇంచులు తీసుకున్నాను. ఈ 6 ఇంచులకి ఇక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. తర్వాత ఇదే మార్కింగ్ ఈ చివరన కూడా మనం చేసుకోవాలి. ఈ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ ఒక లైన్ అనేది డ్రా చేయాలి. ఒక లైన్ డ్రా చేసుకొని ఈ బాక్స్ షేప్లో మనం రెడీ చేసుకోవాలండి. తర్వాత చంక డౌన్ వచ్చి 3 ఇంచెస్ తీసుకున్నాను. ఈ విధంగా 3 ఇంచెస్ తీసుకున్న తర్వాత ఇది హ్యాండ్ లూజ్ వచ్చి 4.5 ఇంచు పెట్టమన్నారు, 4.5 ఇంచు తీసుకున్నాను. ఇది వచ్చి చంక లూజ్ వచ్చి 6.5 ఇంచు తీసుకున్నాను. ఈ చంక లూజ్ దగ్గర ఒక స్కేల్తో ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి మనం. తర్వాత 2 ఇంచులు మనం ఖర్చుకు అనేది తీసుకోవాలి. మన ఇష్టం అండి, 2 ఇంచులు తీసుకోవచ్చు, లేకపోతే 1.5 ఇంచు అయినా తీసుకోవచ్చు. తర్వాత మనం బుట్ట కోసం ఇక్కడ తీసుకున్నాం కదా 6 ఇంచులు, అక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఒక 2 ఇంచులు వచ్చి నేను బుట్ట కోసం అని తీసుకున్నాను ఎక్స్ట్రా. video లో చూపిస్తున్నట్టు క్లియర్గా మీరు ఇలాగే మీరు ట్రై చేయండి, తప్పకుండా మీకు వస్తుందండి. ఈ విధంగా ఒక లైన్ అనేది డ్రా చేయాలి. బుట్ట మనకి ఎక్కువ కావాలంటే 3 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. ఈ చివరన వచ్చి మనం 1.5 ఇంచ్కి డ్రా చేసుకోవాలి. తర్వాత 1 ఇంచ్ వచ్చి మనం ఈ కొసలో నేను పెడుతున్నాను చూడండి టేపు, అక్కడ ఒక డ్రా అనేది ఇవ్వాలి, ఒక మార్కింగ్ ఇచ్చుకోవాలండి. తర్వాత ఇవి మనం బుట్ట కోసం 6 ఇంచులు తీసుకున్నాం కదా, దానికి సగానికి ఫోల్డింగ్ చేసి 3 ఇంచులకి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను ఈ మార్కింగ్స్ అన్నీ కలుపుతూ ఒక డ్రా అనేది చేస్తున్నాను చూడండి. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత మనం ఈ 1 ఇంచ్ వచ్చి మనం ఎక్స్ట్రా అనేది పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి మనం బుట్ట అనేది స్టార్ట్ చేయాలి కుట్టడం. తర్వాత మనం cutting అనేది చేసేసుకోవాలండి. ఈ విధంగా నీట్గా cutting చేసుకున్న తర్వాత మనకి బుట్ట హ్యాండ్స్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. బెలూన్ హ్యాండ్స్కైనా బుట్ట హ్యాండ్స్కైనా ఇదే విధంగా ఇదే ఫార్ములా మీరు ఫాలో అవ్వండి. ఈ విధంగా బుట్ట పెట్టే దగ్గర ఒక టక్స్ అనేది ఇచ్చుకున్నాం అనుకోండి, మనం ఇక్కడ నుంచి బుట్ట పెట్టుకోవాలనేది మనకు గుర్తు అనేది ఉంటుంది.
అంతేనండి. ఈ విధంగా మనం బుట్ట హ్యాండ్స్కి రెడీ చేసుకోవాలి. తర్వాత మనం ఈ లోత్ అనేది ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే చాలండి, ఎక్కువ తీయబడలేదు బుట్ట హ్యాండ్స్కి. ఒక హాఫ్ ఇంచ్ అయితే మనం లోత్ తీసుకోవాలి. ఈ విధంగా నేను video లో చూపిస్తున్నాను చూడండి. అదే విధంగా హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటే సరిపోతుందండి. బుట్ట హ్యాండ్స్ కాబట్టి ఎక్కువ తీయాల్సిన అవసరం లేదు. అంతేనండి, చాలా ఈజీగా బుట్ట హ్యాండ్స్ అనేది ఏ విధంగా cutting చేయాలనేది ఈ video లో నేను క్లియర్గా చూపించాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నీట్గా మనకు రెడీ అయిపోయింది బుట్ట హ్యాండ్స్. ఈ విధంగా బుట్ట అనేది పెట్టాలి. Okay friends.